Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే మంచు విష్ణు నటించి నిర్మించిన కన్నప్ప సినిమా చూసి రావడం జరిగింది. ఆ అనుభవం మీతో పాటు పంచుకోవడం కోసం అని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఒకసారి గతంలో వచ్చి అంత పెద్ద హిట్లు అయిన సినిమాలను మళ్ళీ తీస్తే ఆ సినిమాలు అంత పెద్ద సక్సెస్ అయిన సందర్భాలు చాలా తక్కువ లేవనే చెప్పాలి. వెంకటేశ్వర మహత్యం వచ్చింది అప్పుడు సీపులయ్య గారి డైరెక్షన్లో రామారావు, ఎస్వరలక్ష్మి గారు వీళ్ళందరూ యాక్ట్ చేసి, సావిత్రి గారు వాళ్ళు యాక్ట్ చేసింది. అదే సినిమా ఎన్టీ రామారావు మళ్ళీ వెంకటేశ్వర కళ్యాణం తీస్తే అది ఆడలేదు ఆ సినిమా. అలాగే ఆయన చేసిన క్యారెక్టర్లన్నింటినీ కంపోజ్ చేసి విరాట్ పర్వం తీస్తే అది ఆడలేదు. అలాగా చాలా సినిమాలు, పాత సినిమాలు ఇప్పుడు దేవదాసు కృష్ణ గారు తీస్తే అది ఆడలే. ఇలా చాలా దృష్టాంతాలు సినిమా పరిశ్రమలో ఉన్నాయి. అందుకని ఈ కన్నప్ప మంచు విష్ణు ప్రారంభించి ఇది నేను తీస్తానని చెప్పిన దగ్గర నుంచి కూడా దీని మీద విపరీతంగా ట్రోలింగ్ జరగడానికి కారణం ఏంటంటే, అప్పుడు బాపు గారు, కృష్ణరాజు గారు హీరోగా బాపు గారు తీసిన భక్త కన్నప్ప సినిమా ఒక ల్యాండ్ మార్క్ హిట్. ఎందుకంటే అప్పటికి చాలా రోజులైంది రాజ్ కుమార్ గారు వాళ్ళు చేసిన సినిమాలు, కాళహస్తి సినిమా వచ్చి అవన్నీ వచ్చి. సో బాపు గారు తీసిన సినిమా అప్పటికి చాలా ఫ్రెష్ కంటెంట్గా ఉండి సినిమా చాలా పెద్ద హిట్ అయింది, ల్యాండ్ మార్క్గా మిగిలింది. కృష్ణరాజు గారి కెరీర్లో కూడా చెప్పుకోదగ్గ సినిమా అది, బాపు గారి కెరీర్లో కూడా. ఇప్పుడు అదే కథని అదే సినిమాని మళ్ళీ మంచు విష్ణు తీస్తున్నాడు అనగానే ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి దాని మీద ఒక ఇంట్రెస్ట్ కానీ నెగిటివ్ ఇంట్రెస్ట్ డెవలప్ అయింది. ఇతనికి ఎందుకు బాబు అసలు మధ్యలోని ఆ భక్త కన్నప్ప ఏంది, ఆ గొడవ ఏంది, అసలు ఇప్పుడు విష్ణు ఏంటి? ఎందుకంటే విష్ణు మీద సహజంగానే ట్రోలింగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అతను అంటే ప్రతిదాన్ని ఓన్ చేసుకోవడము, లేకపోతే వాళ్ళ ఫాదర్ లాగా మాట్లాడదామనో, ఇలాంటివి తనకన్నా ఎత్తైన మాటలు మాట్లాడడం అనే ఒక విమర్శ మంచు విష్ణు మీద ఉండడం వల్ల తను ఏది మాట్లాడినా దాని మీద ట్రోలింగ్లు జరిగాయి. సాధారణంగా చాలామంది మీద ట్రోలింగ్లు జరుగుతుంది అనుకోండి. ఇవాళ రేపు శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా కాదేది కవిత కనర్హ అన్నట్టుగా ట్రోలింగ్కి మినహాయింపుగా ఎవరు లేరు. దానిలో మంచు విష్ణు ఎక్కువ లీడ్లో ఉంటాడు, ఫోర్ ఫ్రంట్లో ఉంటాడు. దాని మీద కన్నప్ప సినిమా అనగానే అయ్య బాబా నీకెందుకు అసలు ఈ సినిమాలు ఏంటి అని చెప్పి మాట్లాడని వాళ్ళు లేరు. సోషల్ మీడియాలో దీని మీద చాలా పెద్ద రచ్చ రంబోలా జరిగింది కన్నప్ప సినిమా మీద. కానీ విష్ణు ఎక్కడో దాన్ని గట్టిగా పట్టుకుని దాన్ని చేయడం కోసం చాలా తాపత్రయపడి, అంటే ఓవర్ the budgets అయినప్పటికీ కూడా తట్టుకుని నిలబడి ఈ సినిమాని కంప్లీట్ చేసేయడం అన్నది మనం సినిమా రిలీజ్ వరకు మాట్లాడుకుంటూ వచ్చాం. కానీ ఇందులో అంటే మోహన్ బాబు గారు లాంటి ఒక పర్సనాలిటీ వెనకాతలు ఉండడం వల్ల విష్ణు ఈ సినిమా చేయగలిగాడు. లేకపోతే ఇంతమంది క్యాస్టింగు, ఇంతమంది సూపర్ స్టార్స్, ప్రతి లాంగ్వేజ్లోని సూపర్ స్టార్ ఈ సినిమాలో ఉన్నాడు. అక్కడ అక్షయ్ కుమార్, ఇక్కడ మోహన్ లాల్ గారు, అక్కడ శరత్ కుమార్, ఇంకా ఆల్ ఇండియా బాహుబలి ప్రభాస్, ఇంతమందిని కలిపి సినిమా చేయగలిగాడంటే మాత్రం విష్ణు అది 100% తను శివలీల శివలీల అని ఇంటర్వ్యూలో చెప్పినప్పటికీ కూడా ఓకే శివలీల ఉంటే ఉండొచ్చు, దాన్ని ఎవరు కాదనలేదు. కానీ బట్ బేసిక్గా దానికి మోహన్ బాబు గారి ప్రోద్బలం కానీ, మోహన్ బాబు గారి ప్రాపకం కానీ, ఆయనకి ఇన్నాళ్ల ఈ కెరీర్లో, ఈ సుదీర్ఘమైన నట జీవితంలో తక్కువ నటీనటులతో ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న కాంటాక్ట్స్ని బాగా వాడి ఈ సినిమాలో యాక్టర్స్ అందరినీ పెట్టడం జరిగింది. దాన్ని ఇంతమంది ఉన్నారు ఈ సినిమాలోని, అసలు మంచు విష్ణు వీళ్ళందరి మధ్య ఎక్కడ కనిపిస్తాడు, పైగా ప్రభాస్ ఉన్నాడు, అండ్ ఇందులో లేని స్టార్స్ లేరు, కాజల్ దగ్గర నుంచి ఇందులో ఇంతమంది ఆర్టిస్టులు చేయడం, దానిలో మంచు విష్ణు అన్న ఒక యాక్టరు, ఎందుకంటే అతనికి ఈ రోజు వరకు చెప్పుకోదగ్గ ల్యాండ్ మార్కు, చెప్పుకోదగ్గ ఒక అద్భుతమైన సినిమా మంచు విష్ణు చేశాడని చెప్పుకోవడానికి ఏవో రన్ ఆఫ్ the mill సినిమాలు వచ్చాయి, ఒకటో రెండో మూడో ఎన్నో హిట్ అయిన సినిమాలు ఉన్నాయి, కానీ అవి సరిపోవు. ఈ రోజుల్లో ఒక గ్రేట్ యాక్టర్గా కానీ ఒక చాలా టాప్ హీరోగా కానీ ప్రూవ్ చేసుకోవాలంటే ఇండస్ట్రీని దొల్లగొట్టేసే హిట్లు రావాలి. ఒక రామ్ చరణ్కి మగధీర బిగినింగ్లో వచ్చింది, తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి ఆ రోజుల్లోనే సింహాద్రి వచ్చింది, ఇలాంటి సినిమా మహేష్ బాబుకి బోల్డ్ సినిమాలు ఉన్నాయి చెప్పుకోవడానికి. అలాగే అల్లు అర్జున్కి ఇప్పుడు అలవైకుంఠపురంతో సినిమాతో ఇండస్ట్రీ హిట్ వచ్చింది, తర్వాత తను పాన్ ఇండియా సినిమాకి వెళ్ళి ఎక్కడికో చాలా పెద్ద హీరో అయిపోయాడు. ఇవన్నీ అంటే ఈ తరం వాళ్ళు అంటే తండ్రులు కొడుకులుగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు అందరికీ ఒక్కొక్క ల్యాండ్ మార్క్ ఉంది, అయినా వాళ్ళు ఏం మాట్లాడరు. కానీ విష్ణుకి ఈ రోజు వరకు కూడా అలాంటి ఒక ల్యాండ్ మార్క్ హిట్ రాలేదు. అంచేత ఇంత పెద్ద క్యాస్టింగు, ఇంత ఎన్సెంబుల్మెంటు, ఇంత బడ్జెట్టు, పాన్ ఇండియా, పైగా ఆ డైరెక్టర్ అవడం మనకు తెలీదు. ముఖేష్ కుమార్ సింగ్ అని అతను మహాభారతం సీరియల్ తీసాడంటే, ఇక్కడ రాఘవేంద్ర గారిని పెట్టచ్చు కదా అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీటన్నిటినీ దాటి చాలా గట్టిగా నమ్మకంతో, మొండి నమ్మకంతో విష్ణు ఈ సినిమాని కంప్లీట్ చేసి తీసుకొచ్చాడు. ఈ రోజున ఇవాళ అంటే ఏ సినిమా అయినా ప్రతి సినిమా ఆడాలి, ప్రతి సినిమా ఆడకపోతే సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద విఘాతం ఏర్పడుతుంది సినిమా పరిశ్రమకి. ఎందుకంటే థియేటర్లు క్లోజ్ అయిపోయే పరిస్థితి వచ్చింది, మల్టీప్లెక్స్లు తప్పితే సింగిల్ స్క్రీన్ థియేటర్లకి ఇంకా మనుగడ లేదు, చాలా థియేటర్లు క్లోజ్ చేసుకున్నారు. ఈ మధ్య సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మూతపడ్డ థియేటర్లు ఓపెన్ అయ్యాయంట. తర్వాత ఇంకొన్ని మొన్న వచ్చిన కుబేర సినిమాతో కూడా మళ్ళీ సింగిల్ స్క్రీన్స్ బాగా నిండే అని చెప్పి రిపోర్ట్లు వస్తుంటే వినడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ కలకలం అంటే కళకళలాడుతుంటే ఎంతమందో వేలాది నిరుద్యోగులకి వేలాది ఉద్యోగాలు దొరుకుతాయి, కొత్త దర్శకులకు ప్రోత్సాహం దొరుకుతుంది, కొత్త నటీనటులు, కొత్త కంటెంట్ సినిమా పరిశ్రమకు వచ్చి సినిమా పరిశ్రమ ఎప్పటికీ పచ్చగా ఉంటుంది. కాబట్టి ప్రతి సినిమా ఆడాలని కోరుకుంటాను నేను ప్రత్యేకంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా. ఎందుకంటే ఎన్నో కలలు, ఎంతో తాపత్రయం, ఎంతో కృషి, ఎంతో సాక్రిఫైజు, ఎంతో స్ట్రగుల్ పడి ప్రతి సినిమా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ సినిమా అయినా ఎన్నాళ్ళు 10 ఏళ్ళ కళ్ళంట మంచు విష్ణుకి. అండ్ దానిలో వంద వేలాది మంది క్రూ పనిచేశారు, అన్ని లాంగ్వేజెస్లో పనిచేశారు, రాత్రి పగలు ఫైటింగ్ జరిగింది. ఇలాంటి సినిమా దెబ్బతింటే చాలా ఒక రకంగా ఎంతో నిరాసక్తత కలుగుతుంది. కానీ ఈ రోజున నిన్న ప్రీమియర్స్ పడ్డాయి, యుఎస్ నుంచి రిపోర్ట్లు వచ్చాయి, చాలా మంచి సినిమా ఇది, చాలా అద్భుతంగా ఉంది, లాస్ట్ 40 minutes ఎక్సలెంట్గా ఉంది, ఎక్సైటింగ్గా ఉంది, ఎలక్ట్రిఫైయింగ్గా ఉంది థియేటర్లోనే రిపోర్ట్లతో ఈ రోజున సినిమా మనకి థియేటర్లోకి వచ్చింది. అండ్ మార్నింగ్ చూసాము. చూసిన తర్వాత ఓకే, ఒక పాపులర్ కామెంట్ ఉన్నది సినిమా మీద ఏంటంటే ఫస్ట్ హాఫ్ లెంత్ ఎక్కువైంది, దానివల్ల కొంచెం డ్రాగింగ్ అనిపించింది అనే అండ్ లాస్ట్ 40 మినిట్స్ని ఎవరు కూడా వేలు పెట్టి చూపించడానికి లేదు. కేవలం అందరి తాలూకు ఆలోచన, విమర్శగా కాదు ఆలోచనగా ఏంటంటే ఫస్ట్ హాఫ్ చాలా ఎక్కువ ఉన్నది, దానిలో కథ లేదు. ఎందుకంటే కన్నప్ప క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేసి అఫ్కోర్స్ మంచు విష్ణు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు ఏంటంటే కన్నప్ప క్యారెక్టర్ అంటే భక్తుడే కాదు, దాని ముందు జరిగిన కథను ఆయన సొంతంగా రాసుకున్నాడు. తర్వాత చాలా పురాణ ప్రసిద్ధులైన పండితుల్ని కనుక్కున్నాడు, శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రధాన పూజారులను కన్సల్ట్ చేశాడు, అండ్ ఇతిహాసాలు పురాణాలు బాగా జరిగిన నిష్ణాతుల్ని కన్సల్ట్ చేశాడు. అన్నీ చేసుకునే ఈ సినిమా చేయడం వల్ల ఫస్ట్ హాఫ్ అంతా స్వచ్ఛందమైన రచన. కన్నప్ప పుట్టుక దగ్గర నుంచి ఎలాగ ఆ క్యారెక్టర్ తాలూకు ఆర్క్ని డెవలప్ చేసుకుంటూ రావడం అన్న దాని మీద ఫస్ట్ హాఫ్ అంతా ఎక్కువ స్పెండ్ చేశారు. ఎందుకంటే కాళహస్తీశ్వర మహత్యం కన్నప్ప కథ అన్నది, కన్నప్ప కథ ఒకటే బిట్టు, అది కళ్ళు తీసి పెట్టడం అన్నదే అందులో కథలోని యూఎస్పి, అదొక్కటే పాయింట్. ఎవరు తీసినా అదే తీయాలి, అటుపక్కే సినిమా పరిగెట్టాలి. లాస్ట్ 40 మినిట్స్ బాగుండడం అంటే సినిమా ప్రోగ్రెషన్ బాగున్నప్పుడే మనం 40 మినిట్స్ కూడా మనం ఎంజాయ్ చేయగలం as per the science of a film. First half కూడా మనం ఇది బాగలేదు, ఈ బిట్టు బాగలేదు అని చెప్పడానికి లేదు. ప్రతి సీను బాగా తీశారు, మంచి డైరెక్టోరియల్ టచ్ ఉన్నది సినిమాలో. అంటే అతనుకున్న అనుభవం ఆ ముఖేష్ కుమార్ సింగ్ని సెలెక్ట్ చేసుకోవడంలో మంచు విష్ణు కానీ మోహన్ బాబు గారు కానీ ఒక మంచి తెలివైన మూవీ వేశారని నాకు అనిపించింది. ఎందుకంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్, చాలా మంచి మెచ్యూరిటీతో కథని, ఎందుకంటే లేని కథ అది, రాసిన కథ, ఆ రాసిన కథని చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు సినిమాలోని. ఎక్కడ కూడా బోరు కొట్టిన సీన్ అన్నదే లేదు. కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువైంది, 3 గంటల పావు, 3.25, 3 గంటల 15 నిమిషాలు ఎంతో, అంత లెంత్ అవసరం లేదని నాకు అనిపించింది. But they wanted to tell that story at that length. మరి వాళ్ళకి ఎవరు చెప్పారో చెప్పలేదో తెలియదు కానీ, బట్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా లెంత్గా ఉన్నప్పటికీ కూడా దానిలో ఒరిజినల్గా ఆ స్థల మహత్యం కానీ లేకపోతే కథకు సంబంధించిన కంటెంట్ కానీ ఏం లేదు. కన్నప్ప క్యారెక్టర్ని డెవలప్ చేయడం, అందులో చిన్న లవ్ రొమాన్స్, ఏదో యూత్కి కావాల్సిన ఏదో చిన్న కంటెంట్ గట్రా క్రియేట్ చేశారు. That's all good. Second హాఫ్కి వచ్చిన తర్వాతే సినిమా ఆ సెకండ్ హాఫ్ సినిమాలో ముఖ్యంగా మనకు సినిమా బిగినింగ్ నుంచి దగ్గర నుంచి కూడా శివుడుగా అక్షయ్ కుమార్ కనిపిస్తాడు. అండ్ శరత్ కుమార్ తమిళ్లో సూపర్ స్టార్ శరత్ కుమారు, మలయాళంలో మోహన్ లాలు, ఇంకా వీళ్ళందరినీ కన్నడంలో కూడా సీనియర్ యాక్టర్లు అక్కడక్కడ కనిపిస్తుంటారు కొన్ని క్యారెక్టర్లు. అంటే ఆ లాంగ్వేజెస్కి క్యాటరేట్గా పాన్ ఇండియా సినిమా అన్న ఉద్దేశంతో వాళ్ళు జాగ్రత్త పడి మోహన్ బాబు గారి కాంటాక్ట్స్ని బాగా వాడి అందరు యాక్టర్స్ని ఈ సినిమాలోకి తెచ్చుకోగలిగారు. వీటన్నిటిని మించి ఇండియన్ హెర్క్యులస్ బాహుబలి మన ప్రభాస్ ఆ సినిమాలో ఉన్నారు అన్న దగ్గర నుంచి అసలు సినిమాకి విపరీతమైన హైప్ వచ్చింది. ప్రభాస్ ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు సినిమాలో. ప్రభాస్ ఏం చేస్తున్నాడో ఆ క్యారెక్టర్ ఏంటో తెలీదు. నేనే అడిగాను కన్నప్పని ప్రభాస్ని పెట్టచ్చు కదా నువ్వు అని చెప్పి.
అలా అంటే ఆయనకున్న ఇమేజ్ అలాంటిది, అంత టవరింగ్ ఇమేజ్ ప్రభాస్ ఉండడం అన్నది మామూలు విషయం కాదు. ప్రభాస్ని రోపిన్ చేయడం అన్నదే అసలు పెద్ద అచీవ్మెంట్ ఈ సినిమాలోకి. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రం టువర్డ్స్ the climax ఆ కథ పరిగెత్తిన విధానం కానీ, లేకపోతే ప్రభాస్ వచ్చిన తర్వాత అసలు థియేటర్ దద్దరిల్లిపోయిందనమాట. అసలు ప్రభాస్ ఎంత బ్రహ్మాండంగా, ఎంత కంపోజ్డ్గా, అంటే ఒక సాధువులాగా, ఒక తత్వవేత్తలాగా ఆ డైలాగ్ డెలివరీ కానీ, అసలు ఆ వాస్తవాలు, నిజ జీవన వాస్తవాలు మాట్లాడడం, భక్తి తత్వం మాట్లాడడం, ఇవన్నీ మాట్లాడుతుంటే థియేటర్ గోల గోల పెట్టేసింది అనమాట. అందులో ప్రధానంగా అంటే మన మీడియా అంతా నిన్న మంచు విష్ణు కూడా అన్నాడు, ప్రభాస్ డైలాగ్ ఏంటంటే మంచి డైలాగ్ ఉంది, మీరు ఎప్పుడు ప్రభాస్ని అడిగే డైలాగ్ ఒకటి ఉన్నది ఇందులోనని. అంటే పెళ్ళి ఎప్పుడు అంటే ఇప్పుడు కాదులే అనో ఎప్పుడో అనో ఏదో ఒక డైలాగ్ ఉంది దానికి. ఎందుకంటే ప్రభాస్ పెళ్ళి ఎప్పుడు ఎప్పుడు అని ఓ సోషల్ మీడియాలో విపరీతమైన చర్చలు జరిగిపోతుంటాయి. ఆ డైలాగ్ అసలు మామూలుగా పేర్లేదు థియేటర్లోని, మంచి ఎంటర్టైన్మెంట్ క్రియేట్ అయింది ఆ పాయింట్లో. But the scene was so serious. కథని మలుపు తిప్పి కన్నప్పని భక్తితత్వం వైపుకు మళ్ళించే ఒక గొప్ప సీన్ ప్రభాస్ ఆల్మోస్ట్ 30 minutes ఉన్నాడు సినిమాలో. ఆ సీన్లు మాత్రం చాలా అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషను. డైరెక్టర్ని మెచ్చుకోవాలి ఇక్కడ. ఆ సీన్స్ తీయడం అంత కష్టం కాదు, ఎందుకంటే యువతల ప్రభాస్ కన్నప్ప వైఫ్ దగ్గర ఉంటాడు, అవతలేమో మోహన్ బాబు దగ్గర ఉంటాడు, యువతల కన్నప్ప దగ్గర ఉంటాడు మహాదేవ శాస్త్రి క్యారెక్టరు మోహన్ బాబు గారు. ఈ మూడింటిని కంపోజ్ చేయడం అన్నదే ఆ సినిమాలో చాలా బ్రిలియన్స్. అద్భుతంగా ఆ డైరెక్టర్ దాన్ని బాగా పెర్ఫామ్ చేసి బాగా ఎగ్జిక్యూట్ చేశాడు. అండ్ తర్వాత ఈ సినిమా ఆ సెకండ్ హాఫ్లో ఆ వైఫ్ ఎప్పుడైతే కన్నప్ప వైఫ్ కష్టాల్లో పడి ఒక దుర్మార్గుడి బారిలో పడబోతోంది, ఇల్లు దహనం అయిపోయింది, దహనం చేసేసాడు వాడు అనుకున్న టైంలో ఆ భార్యని అంటే శివుడు లీల అనే కాన్సెప్ట్లోనే చూపించారు. కాళహస్తీశ్వర మహత్యంలో జరిగినది ఏది? శ్రీకాళహస్తి అంటే శ్రీ అంటే సాలిపురుగు, కాళము అంటే నాగుపాము, అండ్ హస్తి అంటే ఏనుగు. ఈ మూడింటి తాలూకా పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ని సినిమాకి భలే అన్వయించి చాలా అద్భుతంగా ఆ మూడు ఏవైతే శివభక్తులుగా ఆ మూడు ప్రాణత్యాగం చేసేసాయో, ప్రాణాలు కోల్పోయాయో కాళహస్తిలో, ఆ పాయింట్ని చాలా గొప్పగా ఈ కథకి అడాప్ట్ చేసి చెప్పడం జరిగింది. నేను అందులో ఈ స్టోరీ డెవలప్మెంట్లో హెల్ప్ చేసిన రైటర్స్ని కానీ, ఆ డైరెక్టర్ తాలూకా థాట్ని కానీ, వీటన్నిటిని డైరెక్టర్ థాట్ అయి ఉండదు, ఎందుకంటే because is not a ఇక్కడ ఏం జరిగింది కాళేశ్వరం మస్ట్ టోల్డ్ హిమ్, ఆయన చదువుకుని ఉంటాడు, మహాభారతం లాంటి సీరియల్ తీసిన డైరెక్టర్ కాబట్టి ఇవన్నీ తెలుసుకుని ఉంటాడు. కానీ ఆ టైంలో ఆ భార్య ఎప్పుడైతే అడవిలో ఆ దుర్మార్గుడి భార్యను పడిందో, ఓ ఏనుగు వచ్చి ఎలాగా కాపాడింది, ఒక నాగుపాము వచ్చి ఎలా కాపాడింది, ఒక సాలిపురుగు వచ్చి ఎలా కాపాడింది ఆ విలన్ని, ఆ సాలిపురుగు మొత్తం టోటల్గా వీవ్ చేసి వెబ్ సాలిగూడుని అల్లి వాడిని బంధించి ఆ మూడింటి తాలూకా ప్రొజెక్షను కన్నప్ప భార్య మీద కన్నప్ప భార్యను రక్షించడంలో చూపించిన ఎలిమెంట్ మాత్రం ఎక్స్ట్రాడనరీ డెవలప్మెంట్ కథలో 100% దాన్ని ఒప్పుకోవాలి. ఇంకా ప్రభాస్, ఎందుకంటే ఈ కన్నప్ప క్యారెక్టర్ అనేది భక్తితత్వం వైపు మళ్ళీ అటు పక్కకి వెళ్ళిపోవలసిన ఒక సందర్భంలో ప్రభాస్ రావడం అన్నదే ఆ సినిమాకి ఒక గొప్ప హైనిచ్చింది. And people are prepared, ఆడియన్స్ని ప్రిపేర్ చేయడానికి ప్రభాస్ ప్రెజెన్స్ అన్నది చాలా గొప్పగా ఉపయోగపడింది. ప్రభాస్ చెప్పాడు కాబట్టి ప్రభాస్కు ఉండే దాన్ని ఏమంటారు, ఆ ప్రామినెన్స్, ఆ ఎమినెన్స్ ఏదైతే ఉందో అది కథకి మంచు విష్ణుకి చాలా గొప్పగా హెల్ప్ అయింది అని చెప్పడానికి ఏమాత్రం సందేహించనక్కర్లేదు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ లాస్ట్ 40 minutes Prabhas వచ్చేసరికి ఒకసారి దద్దరిల్లిన తర్వాత ప్రభాస్ ఎప్పుడైతే ప్రభాస్ క్యారెక్టర్ ఎండ్ అయిపోయి కన్నప్ప భక్తితత్వం వైపు మళ్ళిన తర్వాత శివలింగం దగ్గరికి వచ్చి లాస్ట్లో మంచు విష్ణు డైలాగులు చెప్తున్నప్పుడు ప్రతి డైలాగ్కి ట్రోల్ చేశారు, ప్రతి డైలాగ్కి కౌంటర్ వేశారు థియేటర్లో. కానీ ఒక్కసారి ఎప్పుడైతే లాస్ట్ 20 minutes అంటే కన్నప్ప కన్ను తీసి పెట్టడం అనే పాయింట్ ఎప్పుడైతే వచ్చిందో థియేటర్లో పిన్ డ్రాప్ సైలెన్స్, కంప్లీట్గా రివిటెడ్ టు the chairs, ఒక్కడి నోట్లోంచి మాట్లేదు, టోటల్గా సైలెంట్. ట్రాలర్స్ అసలు మామూలుగా విజృంభించలేదు. నేను ఇందాక చెప్పినట్టుగా ఈ ట్రాలర్స్ కూడా ఎక్కడి నుంచి పుట్టుకొస్తారంటే వాళ్ళు ఎవరిని వదలట్లేదు. ఇప్పుడు మేము చేసే ఇంటర్వ్యూలో కూడా ఎప్పుడైనా ఏదైనా ఒక మాటో లేకపోతే ఇంకేదైనా తప్పు మాట లేకపోతే ఏదైనా ఇంగ్లీష్ మాట్లాడతాము లేకపోతే ఇంకేదో లాంగ్వేజ్ గబుక్కుని నోట్లోంచి వస్తుంది, ఓ కింద విపరీతంగా కామెంట్లు పెట్టేస్తారు, ఇంగ్లీష్లో తెలుగులో మాట్లాడరా, ఇంగ్లీష్ ఎందుకు నీకు అని, నీ బొచ్చులో ఇంగ్లీష్ వినలేకపోతున్నావు అని ఏవో పిచ్చి పిచ్చి వాళ్ళకి నచ్చిన కామెంట్లు పెట్టేస్తారు. పిచ్చివని కూడా అనలేము, అవి వాళ్ళకి తోచిన కామెంట్లు పెట్టేస్తున్నారు. ఆ ట్రోలింగ్ విష్ణు మీద నేను ఇందాక చెప్పినట్టుగా విపరీతంగా జరిగింది. అది థియేటర్లో కూడా మామూలుగా కాదు, విశ్వరూపం దాల్చింది. కానీ లాస్ట్ 20 minutes మాత్రం ఎక్స్ట్రాడనరీ అని చెప్పక తప్పదు. ఎందుకంటే వీళ్ళందరి మధ్య అసలు మంచు విష్ణు ఈ కథని, ఈ క్యారెక్టర్ని అసలు పాన్ ఇండియా అంటున్నాడు. మన తెలుగు సినిమాలకి, సౌత్ ఇండియన్ స్టఫ్కి ఈరోజు నార్త్లో విపరీతంగా హారతులు పట్టి బ్రహ్మరథం పెట్టేస్తున్నారు. ఈ మంచు విష్ణు ఏం కొంప ముంచుతాడో ఏంటో ఈ సినిమా గట్ట చేసి, అంటే తను గొప్ప ఆవేశపరుడు బేసిక్గా, ఏం మాట్లాడినా ధైర్యంగా మాట్లాడుతుంటాడు, దానివల్ల ఎక్కువగా ట్రోలింగ్కి గురవుతుంటాడు. ఈ సినిమా తీసుకున్నాడు, మోహన్ బాబు గారి కెరీర్ అంతా దానిలో ఉన్నది, తక్కువ ఖర్చు కాదు, భయంకరంగా ఖర్చు జరిగింది పాన్ ఇండియా లెవెల్లో. సో ఏం కొంప ముంచుతాడో అని అనుకున్నాం, కానీ లాస్ట్ 20 minutes మాత్రం మంచు విష్ణు వీళ్ళందరినీ ఈ ఆఖరి 20 minutes వరకు ఇంక్లూడింగ్ ప్రభాస్ క్యారెక్టర్ కూడా వెళ్ళిపోయిన తర్వాత మంచు విష్ణు క్యారెక్టర్ ఒక్కసారి రైజ్ అయ్యి ఆ కన్ను తీసే సీను, ఆ 20 minutes scene ఉందే అసలు బ్రిలియంట్ అనమాట, బ్రిలియంట్ బ్రిలియంట్. ఎందుకంటే ఈ రోజున సినిమా టెక్నిక్ కూడా బాగా అడ్వాన్స్ అయింది, సినిమా మేకింగ్ స్టైల్స్ బాగా డెవలప్ అయ్యి మెచ్యూరిటీస్ బాగా వచ్చాయి. ఏ సీన్ ఎలా తీయాలి, ఏ షాట్లు తీయాలి, ఆ క్లోజులు, రన్నింగ్ షాట్లు ఇవన్నీ కూడా వాటన్నిటిని బాగా ఉపయోగించి ఆ సీన్ని బాగా పండించారు సినిమాలోని. I'm very happy. ఎలా దేనికి హ్యాపీ అంటే సినిమాని ఒక సైంటిఫిక్ అప్రోచ్గా మనం సైంటిఫిక్ ఆస్పెక్ట్లో చూస్తే కనుక ఒక కథని ఎలా నిర్మించారు, ఆ కథని ఎలా తీశారు, ఏ క్యారెక్టర్లుకి ఏ ఆర్టిస్టులు పెట్టుకున్నారు అన్న దాని మీద ఒక పక్కా, ఒక నిర్దిష్టమైన, ఒక పటిష్టమైన ప్రణాళికతో సినిమా చేశారు. అండ్ లాస్ట్ 20 minutes మాత్రం Manchu Vishnu really excelled excelled excelled, there is no doubt. అందరి తాలూకా కామెంట్ అదే, ఈరోజు నేషనల్ మీడియా దగ్గర నుంచి రాస్తున్న పాయింట్ కూడా అదే. అండ్ now Manchu Vishnu ఈ రోజున ఇప్పుడు ఆయన ఏదైనా మాట్లాడితే చెల్లుతుంది, ఎందుకంటే ఇంతవరకు మాట్లాడిన మాటలు వేరు. ఇప్పుడు ఈ సినిమా మంచు విష్ణుకు ఒక స్టేచర్ని ఇచ్చింది, ఒక ప్రొడ్యూసర్గా కానీ ఒక యాక్టర్గా కానీ. ఆ లాస్ట్ 20 minutes ఆయన చేసిన పెర్ఫార్మెన్స్కి మొత్తం మీడియా అంతా కూడా మేము బయటకు వచ్చి మాట్లాడుకున్నాం. చాలామంది ఎంతమందో కళ్ళ నీళ్ళు పెట్టుకున్నామని చెప్పారు నాకు బయటకు వచ్చాక. సో మంచు విష్ణు ఈ రోజున ఒక యాక్టర్ కానండి, లేకపోతే ఒక ప్రొడ్యూసర్ కానండి, ఒక స్టేచర్ సంపాదించుకున్నాడు. And Prabhas has given that dignity to Manchu Vishnu అనే ఒక ఆ యాక్టర్కి ప్రభాస్ ఆ డిగ్నిటీని కట్టబెట్టాడు. ప్రభాస్ కనుక ఒప్పుకోపోయి ఆ క్యారెక్టర్ కనుక చేయకపోతే మాత్రం సినిమా సెకండ్ హాఫ్ ఎంత డెప్త్ వచ్చిండేది కాదు. ఆ ప్రభాస్కు ఉండే ఆ డైమెన్షన్ ఏదైతుందో సినిమాకి అద్భుతంగా హెల్ప్ అయింది. ఏ మోహన్ బాబు లాస్ట్లో ఆయన వచ్చి మహాదేవ శాస్త్రి క్యారెక్టర్లో వచ్చి నువ్వురా భక్తుడు అంటే నేను కాదు భక్తుడిని, అసలు నా తాలూకు అహంభావం అంతా పోయింది నిన్ను చూసి, నువ్వు గొప్ప భక్తుడివి అని చెప్పి ఒక పాట ఉన్నది. నువ్వే గొప్ప భక్తుడివి, నేను కాదు అంత గొప్ప భక్తుడిని అని చెప్పింది. నిజంగానే మోహన్ బాబు ఆ సీన్ లాగే ఈ మోహన్ బాబు గారు కన్నా కూడా మంచు విష్ణు మంచి యాక్టరు అని అనిపించే సినిమా సీన్ అది. మోహన్ బాబు గారు మామూలుగా క్యారెక్టర్లో నాకన్నా నువ్వు గొప్ప భక్తుడు అని పాట ఉన్నది, కానీ ఆ సీన్లో చూస్తే కనుక మోహన్ బాబు గారి కన్నా మంచు విష్ణు మంచి నటుడు అని తను తాను ప్రూవ్ చేసుకోవడానికి కన్నప్ప అనే సినిమా చాలా గొప్పగా హెల్ప్ అయింది, ఒక గొప్ప ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది అని చెప్పడానికి ఏ రకంగానూ సందేహించక్కర్లేదు. ఓకే, సంగీతం ఆర్ఆర్ ఎక్స్ట్రాడినరీ ఆర్ఆర్ అండ్ ఆ ల్యాండ్స్కేప్స్లో తీసినవి కానీ లేకపోతే కెమెరా వర్క్ కానీ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఓకే, పాటలు మనం ఇంకా లవకుశలో పాటల్లాగా ఘంటసాల గారిలాగా నిలబెట్టి థియేటర్లు పేలిపోయేటట్టుగా పలికే గొంతులు ఏమీ లేవు. అవి ఈ రోజున మ్యూజిక్ స్కేలింగు మీటర్స్ అన్నీ కూడా మారిపోయాయి. కానీ హారర్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉంది. పాటలుగా చెప్పుకోవడానికి అంత గొప్పగా ఏం లేదు. ఫస్ట్ హాఫ్ లెంత్ ఎక్కువ ఉన్నదన్న మాట వాస్తవం, బట్ సెకండ్ హాఫ్ ఎక్స్ట్రాడనరీగా ఉన్నదన్న మాట కూడా వాస్తవం. మొత్తం టోటల్గా చూసుకుంటే ఏంటంటే లెంత్ కనుక కొంచెం తగ్గి ఉంటే కనుక సినిమా could have been చాలా పేసీగా ఉండేది. అండ్ అన్నీ ఇంకా అదొక్కటే కామెంట్ దాని మీద పాపులర్ కామెంట్. కాబట్టి Kannappa is a must watch film, there is no doubt about it. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.